బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని మూడోసారి గెలవాలనుకున్న టీమిండియా కల నెరవేరలేదు. ఈ కల ఆల్రెడీ బాక్సింగ్ డే టెస్ట్ ఓటమితోనే అక్కడే మనకి ఎదురుదెబ్బ పడింది. కానీ సిరీస్ని సమం చేసే అవకాశం సిడ్నీ టెస్ట్ రూపంలో ఉన్నప్పటికీ కూడా మన వాళ్ళు స్థాయికి తగిన ప్రదర్శన చేయలేదు. సో ఓవరాల్గా ఆస్ట్రేలియా టూర్లో ఈసారి టీమిండియాకి కంప్లీట్గా ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే కంగారూల గడ్డపై మన ఆధిపత్యానికి పూర్తిగా తెరపడిపోయింది ఈసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో. సో చూసుకోవచ్చు, ఈ సిరీస్లో ఓటమికి ప్రధాన కారణాలు మనం విశ్లేషించుకుంటే కనుక ముందుగా అందరూ చెప్పుకుంటున్నట్టుగానే బ్యాటింగ్ ఫెయిల్యూర్. ఒక్కసారి కూడా అంటే ఈ సిరీస్లో అంచనాలు పెట్టుకున్న ఏ ఒక్క బ్యాటర్ కూడా రాణించకపోవడంతో సిరీస్లో ఒక్కసారి మాత్రమే టీమిండియా మూడు వందలకు పైగా స్కోర్ చేసింది. ఆస్ట్రేలియా మాత్రం మూడు సార్లు త్రీ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసింది. ఎందుకంటే టెస్టులో ఏదైనా టెస్ట్ ఫార్మేట్లో ఒక మ్యాచ్ గెలవాలంటే ఖచ్చితంగా ఒక భారీ స్కోర్ అనేది అవసరం. At least three fifty above score ఉంటేనే మ్యాచ్ని శాసించే స్థితిలో మనం నిలవగలుగుతాం. కానీ ఈ మ్యాచ్లో, ఈ టూర్లో కంప్లీట్గా టీమిండియాకి అది ఒకసారి మాత్రమే దక్కింది. పెర్త్ టెస్ట్లో డామినేట్ చేసింది టీమిండియా. ఓకే, ఒక సిరీస్ని అగ్రెసివ్గా ఏదైతే అంచనాలకు తగ్గట్టే స్టార్ట్ చేసింది, బుమ్రా కెప్టెన్సీలో ఒక విజయాన్ని అందుకుంది. సో కానీ ఇక్కడి నుంచి అదే జోష్ని కానీ, అదే ఫామ్ని కానీ, అదే ఒక విన్నింగ్ వేని కానీ కంటిన్యూ చేయలేకపోయింది. దీనికి ముఖ్యంగా బ్యాటింగ్ ఫెయిల్యూర్ అనేదే మెయిన్ రీజన్గా చెప్పుకోవాలి. విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, రోహిత్ శర్మ, అలాగే జైస్వాల్, మిగిలిన బ్యాటర్లు కూడా జడేజా కానీ పంత్ కానీ ఎవరు కూడా లాస్ట్ టైం టూర్లో ఎవరైతే రాణించారో వాళ్ళలో ఎవరు కూడా రాణించలేదు. ఈసారి అట్టర్ ఫ్లాప్ అయ్యారని చెప్పాలి. ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫెయిల్యూర్ టీమిండియా విజయ అవకాశాలని బాగా దెబ్బతీసింది. రన్ మెషిన్గా చెప్పుకుంటాం మనం విరాట్ కోహ్లీని, రికార్డులు రారాజుగా చెప్పుకుంటాము. అసలు ఆ గ్రౌండ్లో అంటే క్రీజ్లో ఉన్నాడంటే ప్రత్యర్థి బౌలర్లకి ఒక విధంగా హెడేక్ అనే చెప్పాలి. విరాట్ కోహ్లీ ఎన్నోసార్లు చూసాం మనం, ఒక క్లిష్ట పరిస్థితులు కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. అలాంటి విరాట్ కోహ్లీ కూడా ఆస్ట్రేలియా గడ్డ మీద ఈసారి చుక్క ఎదురైంది. ఎందుకంటే ఆస్ట్రేలియా గడ్డ మీద అద్భుతమైన రికార్డు ఉంది కోహ్లీకి. ఏదైతే last time Border Gavaskar trophy ఎప్పుడు ఆడినప్పటికి కూడా కోహ్లీదే లీడింగ్ రన్నర్ స్కోరర్గా చాలాసార్లు మనం చూసాం. కానీ ఈసారి తన పేలవ ఫామ్ అనేది కంటిన్యూ అవుతూ ఆస్ట్రేలియా గడ్డ మీద ఖచ్చితంగా అందుకుంటాడు, ఫామ్ అందుకుంటాడు అనుకుంటే మాత్రం కేవలం పెర్త్ టెస్ట్లో మాత్రమే అతను ఆకట్టుకున్నాడు, ఒక సెంచరీ చేశాడు. తర్వాత మాత్రం కన్సిస్టెంట్ పెర్ఫార్మెన్స్ అనేది లేదు. సో ఇది మెయిన్ రీజన్గా చెప్పుకోవాలి. ఇక ఈ సిరీస్లో బ్యాటర్ల ఫెయిల్యూర్ విషయానికి వస్తే రోహిత్ శర్మ ఫెయిల్యూర్ కూడా ఒక విధంగా మెయిన్ రీజన్గా చెప్పుకోవాలి. ఎందుకంటే రెండో టెస్ట్ నుంచి అతను అందుబాటులో వచ్చిన తర్వాత సిరీస్ మొత్తం కేవలం ముప్పై ఒక్క పరుగులు చేశాడు. ఆ తర్వాత అతను మనం ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టాట్స్ ఏంటంటే రోహిత్ కంటే బూమ్రా, ఆకాష్దీప్ ఎక్కువ రన్స్ చేయడం. లోయర్ ఆర్డర్లో వచ్చిన బూమ్రా, ఆకాష్దీప్ సిరీస్ మొత్తం మీద వీళ్ళ రన్స్ కంటే రోహిత్ రన్స్ తక్కువ ఉన్నాయి. అంటే ఒక విధంగా ఒక సీనియర్ బ్యాటర్, చాలా ఏళ్ళుగా ఒక ఇండియన్ క్రికెట్లో ఎన్నో రికార్డులు సృష్టించిన రోహిత్ శర్మకి ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎవరు అనుకోలేదు. ఓకే, ఎవరు ఏ బ్యాటర్కైనా కూడా కొన్ని పరిస్థితులు ఒక్కోసారి ఒక సిరీస్ అటర్ ఫ్లాప్ అవుతారు, గడ్డు కాలంగా చెప్తారు చాలామందికి, దాని నుంచి పుంజుకునే అవకాశం కూడా ఉంటుంది. కానీ రోహిత్ శర్మ గత ఏడాదిన్నర కాలంగా టెస్టుల్లో, ముఖ్యంగా టెస్ట్ ఫార్మేట్లో ఏమాత్రం తన స్థాయికి తగినట్టు రాణించడం లేదు. సో ఇది కూడా మెయిన్ రీజన్. సో అతను ఫ్లాప్ అవడానికి ఆ ముప్పై ఒక్క రన్స్తో ఖచ్చితంగా రోహిత్ శర్మ మీద చాలా విమర్శలు వచ్చినాయి. అంటే టైలెండర్లు కూడా అతనికంటే బెటర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు అనేది చాలామంది చెప్తున్న మాట. ఇక మాజీలు కూడా ఇప్పటికే ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. సో బ్యాటర్ ఫెయిల్యూర్ తర్వాత మనం చూసుకోవచ్చు, అడిలైట్ టెస్ట్ కానీ మెల్బోర్న్ టెస్ట్లో కానీ ఈ బ్యాటింగ్ ఫెయిల్యూర్ లేకపోతే ఇండియా మరికొన్ని రన్స్ చేసి ఉంటే ఫలితం ఖచ్చితంగా వేరేలా ఉండేది. మనం చూసుకోవచ్చు, మెల్బోర్న్ టెస్ట్లో, బాక్సింగ్ డే టెస్ట్లో టీమిండియా డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఒక పార్ట్నర్షిప్స్ బిల్డప్ చేయలేకపోవడం ముఖ్యంగా అది రీజన్. ఎందుకంటే పంత్ కానీ జడేజా కానీ ఒక కన్సిస్టెంట్గా ఆడినప్పుడు, ఒక పార్ట్నర్షిప్ బిల్డప్ చేసినప్పుడు తర్వాత అనూహ్యంగా కుప్పకూలిపోయింది ఇండియా ఇండియా ఇన్నింగ్స్ కొలాప్స్ అయిపోయింది. ఒక విధంగా ఒక వికెట్ పడితే చాలు ఎప్పుడు కూడా అపోనెంట్ బౌలర్లు కానీ అపోనెంట్ టీం కానీ ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అదే సమయంలో యువతల మనకి ఏదైతే ఈ యువతల టీం ఉంటుందో దానికి కంగారు అవుతుంది. సో ఇక్కడ అదే జరిగింది. బ్యాటర్లు మనం చూసుకోవచ్చు, ఆస్ట్రేలియా టైలెండర్లు ఎంతవరకు లాక్కెళ్ళగలిగారో అంతవరకు లాక్కెళ్ళడం వాళ్ళకి ప్లస్ పాయింట్ అయితే, మన వాళ్ళు దానికి పూర్తిగా రివర్స్గా భిన్నంగా ఆడలేకపోవడం ఇక్కడ మన ఓటమికి కారణమైంది. సో టీమ్ సెలక్షన్లో కూడా ఇక సెకండ్ రీజన్ చూసుకుంటే టీమ్ సెలక్షన్లో కూడా కొన్ని తప్పిదాలు చాలా వరకు మనం చూసాం. తొలి టెస్ట్లో ముగ్గురు సీమర్లు ఇద్దరు ఆల్రౌండర్లతో దిగి సక్సెస్ అయ్యాం. కానీ రోహిత్ ఎప్పుడైతే సెకండ్ టెస్ట్ నుంచి అందుబాటులోకి వచ్చాడో టీమ్ కాంబినేషన్ అనేది అనుకున్న స్థాయిలో సెట్ కాలేదు. Rohit Sharma opening combination Rahul Jaiswal disturb చేయకూడదన్న ఉద్దేశంతో లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్, మిడిల్ ఆర్డర్లో అంటే ఆరో స్థానంలో బ్యాటింగ్ వచ్చినప్పటికి కూడా అతను రాణించలేదు. So at the same time తర్వాత రెండు మ్యాచ్ల్లో మళ్ళీ రోహిత్ శర్మ ఓపెనింగ్ వచ్చాడు, అయినప్పటికీ కూడా సక్సెస్ కాలేదు. At the time at the same time Rahul కూడా ఫెయిల్ అయ్యాడు. సో ఇక్కడ మనకి డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ వీళ్ళ కాంబినేషన్ అనేది సెట్ కాకపోవడం, మిగిలిన బా బ్యా తుది జట్టులో కూడా అనుకో రిజర్వ్ బెంచ్లో ఉన్న కొంతమంది ఆటగాళ్ళకి రెగ్యులర్గా అవకాశాలు ఇవ్వకపోవడం ఒక విధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. గిల్ని కూడా మధ్యలో తప్పించినప్పుడు కూడా మళ్ళీ అవకాశం ఇచ్చారు. సో అంటే కన్సి పంత్ను కూడా పంత్ ప్లేస్లో ఆల్రెడీ పంత్ ఫెయిల్ అవుతూ ఉన్నా కూడా ధ్రువ్ జురెల్ అలాగే సర్ఫరాజ్ ఖాన్ రూపంలో ఇద్దరు, వీళ్ళిద్దరూ కూడా దేశవాళీ క్రికెట్లో అంతకుముందు ఏదైతే ధ్రువ్ జురేల్ ఆస్ట్రేలియా ఏదో జరిగిన సిరీస్లో అద్భుతంగా ఆడాడు, అతన్ని తీసుకోకపోవడం ఒక విధంగా ఖచ్చితంగా టీమిండియాకి ఎఫెక్ట్ పడినట్టే మనకు అనిపించింది. లోయర్ ఆర్డర్లో ఎప్పుడు కూడా బ్యాటింగ్ అనేది టెస్ట్ ఫార్మేట్లో చాలా కీలకం. వాళ్ళు చేసే ఇరవై నుంచి ముప్పై నలభై యాభై పరుగులు ఈ మ్యాచ్ని ఏ మ్యాచ్నైనా డిసైడ్ చేసే పరిస్థితి ఉంటుంది. అక్కడ మన వాళ్ళు ఫెయిల్ అయ్యారు. సో ఇక మూడో రీజన్ చూసుకుంటే కనుక బౌలింగ్లో మనం ఆస్ట్రేలియా పిచ్లు అంటే ఒక పేస్ బౌలింగ్ పిచ్లే ఎప్పుడు కూడా పేస్ బౌలర్లు అద్భుతంగా రాణిస్తారు. సో ఇండియా నుంచి మాత్రం కేవలం ఒకే ఒక బౌలర్, అది కూడా జస్ప్రీత్ బుమ్రా మాత్రమే అద్భుతంగా తన ఫామ్ కొనసాగిస్తూ సిరీస్ మొత్తం ప్రతి టెస్ట్ మ్యాచ్లో రాణించింది ఎవరైనా ఉన్నారంటే బుమ్రే. ఒక విధంగా చెప్పాలంటే బౌలింగ్లో ఒక బుమ్రాతోనే ఆడామా అన్నది కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేసిన సందర్భం ఈ సిరీస్తోనే వచ్చింది. ఎందుకంటే మిగిలిన బౌలర్లు ఎవరు ఆశించిన స్థాయిలో, అంటే ఆశించిన స్థాయిలో అంటే సిరాజ్ కూడా ఇరవై వికెట్లు తీసినా కూడా అనుకున్న టైంలో వికెట్లు తీయలేకపోవడం, ఖచ్చితంగా బుమ్రా ఒక ఎండ్ నుంచి వికెట్లు తీస్తూ ఉంటే మరో ఎండ్ నుంచి రన్స్ ఇచ్చేశారు. సో రన్స్ లీక్ అవుతున్నాయి. సిరాజు ఎకానమీ చూసుకుంటే ఈ సిరీస్లో చాలా దారుణంగా ఉంది, ఎక్కువ రన్స్ కొట్టేశారు, లూజ్ బాల్స్ చేశారు. అంటే అతన్ని ఆడేని విధానం వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు కన్సిస్టెంట్గా ఆస్ట్రేలియా బ్యాటర్లు సిరాజ్ని చదివేసినట్టు మనకు కనిపించింది సిరాజ్ బౌలింగ్ని. సో సిరాజ్ ఇరవై వికెట్లు తీసిన సిరీస్ మొత్తంలో బుమ్రా ముప్పై రెండు వికెట్లు తీస్తే సిరాజు టాప్ ఫైవ్లో ఉన్నాడు ఓవరాల్గా సిరీస్ లీడింగ్ వికెట్ టేకర్స్. కానీ ఇరవై వికెట్లు తీసినా అనుకున్న టైంలో క్లిష్ట పరిస్థితుల్లో ఏదైతే ఒక పార్ట్నర్షిప్ బిల్డప్ చేయలేకుండా తీయలేకపోయాడు. సో అది మనకి ఎఫెక్ట్ పడింది. మిగిలిన బౌలర్లు కూడా హర్షిత్ రాణా, ఆకాష్ దీప్, అలాగే లాస్ట్ మ్యాచ్లో ప్రసిద్ధ్ కృష్ణ ప్రసిద్ధ్ కృష్ణకు ఒకే ఒక మ్యాచ్ అవకాశం వచ్చింది, అది కూడా లాస్ట్లో అతను ఉన్నంతలో అతను ఆకట్టుకున్న అతనికి సరైన సపోర్ట్ లేకపోవడం. ఎప్పుడైతే సిడ్నీ టెస్ట్లో ఓటమికి మనకు ప్రధాన కారణం బుమ్రా లేకపోవడం, అది ఆస్ట్రేలియా బ్యాటర్లు కూడా ఒప్పుకున్నారు. ఆస్ట్రేలియా బౌలర్ బ్యాటర్ హెడ్ చెప్తూ బూమ్రా బౌలింగ్కి రాకపోవడం మాకు తెలిసిపోవడంతో మాకు చాలా సంబరపడ్డాం, డ్రెస్సింగ్ రూమ్లో ఒక ఫుల్ జోష్ వచ్చిందని చెప్పేసి. అంటే ఎంత భయపడ్డారు బూమ్రాకి, ఎందుకంటే ప్రసిద్ధ్ కృష్ణ ఒకవైపు వికెట్లు తీస్తే మరొక ఎండ నుంచి వికెట్లు తీస్తే బౌలర్ లేడు. ఒకవేళ బూమ్రా ఉంటే ఖచ్చితంగా వన్ సిక్స్టీ టూ రన్స్ ఏదైతే టార్గెట్ ఉందో అది కూడా డిఫెండ్ చేసుకునే అవకాశం ఉండేది. సో ఇది బౌలింగ్ ఫెయిల్యూర్లో అంటే బూమ్రా మాత్రమే బౌలింగ్లో సక్సెస్, మిగిలిన బౌలర్లు ఫెయిల్ అయ్యారు. సో ఇది మూడో రీజన్. ఇక నాలుగో రీజన్ చూసుకుంటే కనుక కెప్టెన్సీ ఫెయిల్యూర్. అంటే రోహిత్ కెప్టెన్ పేలవమైన కెప్టెన్సీతో నిరాశపరిచాడు అనేది ఖచ్చితంగా పూర్ కెప్టెన్సీగా చాలామంది మాజీలు చెప్తున్నమాట. ఎందుకంటే దూకుడుగా ఆస్ట్రేలియా ఏదైతే తన అటాకింగ్ బ్యాటింగ్ కానీ అటాకింగ్ ఫీల్డింగ్ ప్లేస్మెంట్ చేసినప్పుడు దానికి భిన్నంగా వ్యవహరించడం రోహిత్ పేలవ కెప్టెన్సీకి నిదర్శనం అని చెప్పేసి చాలామంది మాజీలు చెప్తున్నారు. బౌలింగ్ మార్పులు కానీ ఫీల్డింగ్ ప్లేస్మెంట్స్ విషయంలో కానీ రోహిత్ అంత దూకుడుగా, ఎందుకంటే ఇది ఒక రకంగా అతని వ్యక్తిగతమైన బ్యాటింగ్ ఫెయిల్యూరు కెప్టెన్సీ మీద కూడా ప్రభావం చూపించినట్టు కనిపించింది. అందుకే మేబీ దీనికోసమే కాబోలు సిడ్నీ టెస్ట్ నుంచి తనంతట తానుగా తప్పుకున్నాడు. ఇక్కడ ఓకే గంభీర్ తప్పించాడా, సెలెక్టర్లు తప్పించారా, తనంతట తానే తప్పుకున్నాడు అనే విషయాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా రోహిత్ నిర్ణయాన్ని మెచ్చుకోవచ్చు మనం. కానీ బూమ్ రోహిత్ ప్లేస్లో వచ్చిన బూమ్రా కెప్టెన్సీ కూడా మధ్యలో చివర ఏదైతే మూడో రోజు లే అందుబాటులో లేకపోవడం, కోహ్లీ కూడా బాగానే అతను ఆల్రెడీ కెప్టెన్సీ మెటీరియలే కాబట్టి అతను కూడా మంచిగా కెప్టెన్సీ చేసిన అప్పటికే మ్యాచ్ చేజారిపోయింది. ఒక విధంగా రోహిత్ కెప్టెన్సీ పరంగా అటు బ్యాటింగ్ ఇండివిజువల్ బ్యాటింగ్ పెర్ఫార్మెన్స్ పరంగా కూడా ఫెయిల్ అయ్యాడు. ఇది కూడా one of the reason for India lost. ఎందుకంటే మనం చూసుకోవచ్చు ఇక రోహిత్ శర్మ కూడా కోహ్లీ ఇద్దరు కూడా కీలకమైన ఆటగాళ్ళు, దశాబ్దానికి పైగా ఇండియన్ క్రికెట్కి ఎన్నోసార్లు విజయాలు అందించారు. అలాంటి ఇద్దరు ఫెయిల్ అయితే ఒక టీము వెనకబడుకోవడానికి ఇది ప్రధాన కారణంగా చూసుకోవచ్చు. మొత్తం మీద ఈ కంప్లీట్ ఆస్ట్రేలియా టూర్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మన వాళ్ళు లాస్ట్ టైం నాలుగు సార్లు మన వాళ్ళు గెలిస్తే దాదాపు పదేళ్ల తర్వాత మళ్ళీ ఆస్ట్రేలియా తిరిగి కైవసం చేసుకుంది. వాళ్ళు సిరీస్కి ముందే చెప్పారు ఖచ్చితంగా ఈసారి టీమిండియాను అడ్డుకుని గెలుస్తామని చెప్పేసి. ఒక విధంగా కమ్మిన్స్ కెప్టెన్సీ వాళ్ళకి మేజర్ అడ్వాంటేజ్. ఇక ఈ బోర్డర్ గవాస్కర్ టూర్ తర్వాత చాలామంది చెప్తున్నారు అంటే డ్రెస్సింగ్ రూమ్లో వాతావరణం అంత సరిగ్గా లేదు, ఏదో సంథింగ్ హ్యాపెండ్ అని చెప్పేసి డివిలియర్స్ లాంటి మాజీ ప్లేయర్లు కూడా, విదేశీ ప్లేయర్లు కూడా కామెంట్ చేస్తున్నారు. ఒక విధంగా Sydney Melbourne test boxing day test ముగిసిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో గంభీర్ ఇచ్చిన స్పీచ్ ఒక విధంగా పేరు ఎవరిని పేరు పెట్టకుండా అందరికీ చురకలు అంటించాడు, ఒక విధంగా క్లాస్ పీకాడు అనేది చాలామంది చెప్తున్నమాట. ఈ విషయంలో డ్రెస్సింగ్ రూమ్ విషయాలు బయటికి రావడం మంచిది కాదని తను అన్నాడంటే ఖచ్చితంగా అక్కడ ఒక క్లాస్ పీకడం అనేది ఖచ్చితంగా జరిగిందనేది చాలామంది చెప్తున్నమాట. అయితే కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ కొంతమంది సీనియర్లు గంభీర్ ఏదైతే వర్డ్స్ ఉన్నాయో తీసుకోలేకపోయారు అనేది ఒక మాట వినిపిస్తుంది. ముఖ్యంగా రోహిత్ శర్మకి గంభీర్కి కోఆర్డినేషన్, ఎందుకంటే కెప్టెన్కి కోచ్కి కోఆర్డినేషన్ అనేది ఉంటేనే, I mean communication gap లేకుండా ఉంటేనే తుది జట్టు కూర్పు కానీ జట్టు వ్యూహాలు కానీ మ్యాచ్ స్ట్రాటజీ కానీ కంటిన్యూ అవుతుంది. కానీ ఇక్కడ వాళ్ళిద్దరికీ అది మిస్ అయినట్టు కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. సో మొత్తం మీద ఒక విధంగా చెప్పాలంటే Border Gavaskar trophy Indian cricket టీమ్కి ముఖ్యంగా టెస్ట్ ఫార్మేట్లో ఇంకా ఒక ముఖ్యమైన పాయింట్ మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే టెస్ట్ ఫార్మేట్లో ఇండియన్ టీం మిస్ అవుతున్న మేజర్ ఏదైతే పాయింట్ ఉందో ఒక రహానే, ఒక పుజారా, ఒక విరాట్, ఒక లక్ష్మణ్ కానీ ద్రావిడ్ కానీ ఇటువంటి ప్లేయర్స్ అంటే టెస్ట్ ఫార్మేట్లో ఎలా ఆడాలి, ఎక్కువ ఒక భారీ ఇన్నింగ్స్ ఆడాలంటే ఎంత ఓపికగా సహనంతో బ్యాటింగ్ చేయాలి. టీ ట్వంటీలా వన్డేలాగా వచ్చి ఆడేసి వెళ్ళిపోతే మాత్రం టెస్ట్ ఫార్మేట్లో విజయాలు సాధించడం అనేది అసాధ్యం. ఖచ్చితంగా ఒక పార్ట్నర్షిప్ బిల్డప్ చేయాలంటే ఒకళ్ళు ఖచ్చితంగా రొటేషన్ చేస్తూ అవతల బౌలర్లను విసిగిస్తూ ఉండాలి, వాళ్ళ సహనానికి పరీక్ష పెడుతూ ఉండాలి. అలాంటి సహనం మన బ్యాటర్లో కనిపించలేదు. So Indian team definitely missing the like players like Rahane, Pujara, Laxman, Dravid వంటి టెస్ట్ ఫార్మేట్కి తగ్గ ప్లేయర్స్ని ఇండియా మిస్ అవుతుంది. సో సెలెక్టర్లు దీని మీద కూడా ఫోకస్ పెడితే మాత్రం ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో అంటే రాబోయే డబ్ల్యూటీసీ కొత్త సైకిల్లో ఖచ్చితంగా ఇండియన్ క్రికెట్కి ఒక మళ్ళీ ఒక ఫుల్ జోష్ వచ్చే అవకాశం మనం కనిపిస్తుంది. ఖచ్చితంగా దీని మీద టెస్ట్ ఫార్మేట్కి తగ్గట్టు ప్లేయర్స్కి మనం సెలెక్టర్లు సెలెక్ట్ చేయాలని చెప్పేసి చాలామంది అభిమానులు కానీ మాజీ ఆటగాళ్ళు కానీ కోరుతున్నారు.